అందరికీ నమస్కారం, నేను మీ Khaleel Basha. Welcome to KB Agri Center YouTube channel. ఈరోజు మీకు ఈ వీడియోలో వచ్చేసి వయోగ అనే మందు గురించి అయితే చెప్తాను. అంటే ఈ మందును ఏ పంటలో వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, అలాగే ఈ వయోగ అనే మందు ఎటువంటి పురుగులపై పనిచేస్తుంది, ఎకరకు వచ్చేసి ఎంత డోసేజ్లో స్ప్రే చేసుకోవాలి అనే దాని గురించి అయితే చెప్తాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే మీలో ఎవరైనా సరే నా KB Agri Center YouTube ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసింది అయితే కోరుతున్నాను. సో ఇక లేట్ చేయకుండా మనము టాపిక్లో అయితే వెళ్ళిపోదాము. ఈ వయోగ అనే మందును మనకు బేయర్ కంపెనీ వారైతే అందించడం జరుగుతుంది. ఇది ఒక ఇన్సెక్టిసైడ్గా అయితే పనిచేస్తుంది. అంటే ఈ వయోగ అనే మందు ఒక పురుగు మందుగా అయితే పనిచేస్తుంది. ఇందులో ఉన్న టెక్నికల్ చూస్తున్నట్లయితే టెట్రానిలిప్రోల్ 18% ఎస్సీ ఫార్మేషన్లో ఉంటుంది. ఎస్సీ అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అనమాట. అంటే ఇది ఒక ఇన్సెక్టిసైడ్గా, ఇది ఒక పురుగు మందుగా అయితే పనిచేస్తుంది. అలాగే ఈ వయోగ అనే మందు మనకు కాంటాక్ట్ మరియు స్టమక్ యాక్షన్గా అయితే పనిచేస్తుంది. కాంటాక్ట్ అంటే ఈ మందును మనము మొక్కపై స్ప్రే చేసినప్పుడు ఏదైనా పురుగు వచ్చి ఆ మొక్కను తాకినట్లయితే ఆ పురుగు చనిపోవడం అయితే జరుగుతుంది. అలాగే స్టమక్ యాక్షన్గా ఈ మందును మనము మొక్కపై స్ప్రే చేసినప్పుడు ఏదైనా పురుగు వచ్చి ఆ మొక్క రసాన్ని పీల్చినట్లయితే ఆ పురుగు యొక్క కడుపులో డ్యామేజ్ అయ్యి అది ఆ పురుగు అనేది చనిపోవడం అయితే జరుగుతుంది. అలాగే ఈ బేయర్ కంపెనీ వారి వయోగ అనే మందు ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్గా అయితే పనిచేస్తుంది. అంటే ఈ మందును మనము ఒక మొక్కపై స్ప్రే చేసినట్లయితే ఈ మందు అనేది మొక్కలోని అన్ని భాగాలలోనికి చొచ్చుకొని పోతుంది. సో ఇలా మొక్కలోని అన్ని భాగాలలోనికి చొచ్చుకొని పోవడం వలన ఈ మందు వచ్చేసి అంటే పురుగు అనేది మొక్కలో ఏ భాగంలోనైనా రసం పీల్చినా లేదా నమిలి తిన్నా ఆ పురుగు చనిపోవడం అయితే జరుగుతుంది. అలాగే మందు అనేది మొక్కలోని అన్ని భాగాలతో పాటు వేరు వ్యవస్థ వరకు వ్యాపిస్తుంది కాబట్టి మనకు వేరు సంబంధిత పురుగులపై కూడా ఈ వయుగ అనే మందు చాలా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో ఈ బేయర్ కంపెనీ వారి వయుగ అనే మందు ముఖ్యంగా డిప్టెరాన్ అలాగే లెపిడోప్టెరాన్ జాతికి చెందిన పురుగులపై చాలా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. అలాగే ఈ మందు వచ్చేసి పురుగు యొక్క అన్ని దశల్లోనూ పనిచేస్తుంది. అంటే ఈ వయుగ అనే మందు పురుగు యొక్క లార్వ దశ, గుడ్డు దశ, ప్యూప దశ, అలాగే రెక్కల పురుగు దశ. సో ఇలా పురుగు యొక్క అన్ని దశల్లో ఈ వయుగ అనే మందు చాలా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది అన్నమాట. అలాగే ఈ మందును మనము మొక్కపై స్ప్రే చేసినప్పుడు దీని ప్రభావం అనేది మొక్కలో దాదాపుగా 10 నుంచి 14 రోజుల పాటు అయితే ఉంటుంది. సో మనకు ఈ 10 నుంచి 14 రోజుల పాటు ఆ మొక్కపై ఏ పురుగు అటాక్ కాకుండా ఈ మొక్కను కాపాడడంలో ఈ వయుగ అనే మందు చాలా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. అలాగే మనము ఈ మందు స్ప్రే చేసినట్ల తర్వాత వర్షం కనుక పడినట్లయితే ఈ మందు అనేది పనిచేయదు. అలాగే ఈ మందు మనం ముఖ్యంగా ఎక్కువగా ఉదయం మరియు సాయంత్రం వేళలో స్ప్రే చేసుకోవడం వల్ల మనకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఎందుకంటే మనకు ఉదయం మరియు సాయంత్రం వేళలో వాతావరణం చల్లగా ఉంటుంది. అలాగే అదే సమయంలో మనకు పురుగు సమస్య అనేది పొలంలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ సమయాల్లో మనము ఈ బేయర్ కంపెనీ వారి వయోగ మందును స్ప్రే చేసుకోవడం వల్ల మనకు పురుగు సమస్య అనేది చాలా వరకు అయితే కంట్రోల్ అవుతుంది. సో ఉదయం మరియు సాయంత్రం కాలంలో ఈ మందును స్ప్రే చేసుకోవడం వల్ల మనకు పురుగు అనేది చాలా వరకు అయితే 100% అయితే కంట్రోల్ అవుతుంది. సో ఇది ఈ మందు గురించి ఏ విధంగా పనిచేస్తుంది, అలాగే ఏ సమయాల్లో స్ప్రే చేసుకోవాలి, ఇందులో ఉన్న టెక్నికల్ ఏంటి. సో ఇప్పుడు ఈ వయుగ మందును ఎటువంటి పంటలలో వాడాలి, ఎటువంటి పురుగులపై పనిచేస్తుంది, ఎంత మోతాదులో వాడాలి అనే దాని గురించి అయితే చెప్తాను. ముఖ్యంగా ఈ మందు మనకు ప్రధాన పంటలైన పత్తి, మిరపలో వచ్చే కాయ తొలుచు పురుగు, అలాగే కాండం తొలుచు పురుగు, అలాగే గులాబీ రంగుపై గులాబీ రంగు పురుగుపై కూడా చాలా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. ఇందుకుగానే వచ్చేసి పత్తి పంటలో వచ్చేసి దీన్ని డోస్ చూసుకున్నట్లయితే ఎకరాకు వచ్చేసి 100 ml అయితే స్ప్రే చేసుకోవాలి. అలాగే మిరప పంటలో వచ్చేసి ఎకరాకు వచ్చేసి 100 ml అయితే స్ప్రే చేసుకోవాలి. సో ఇలా మనకు ఈ వయుగణ మందును పత్తి మరియు మిరప పంటలో స్ప్రే చేసుకున్నట్లయితే మనకు పత్తి మరియు మిరప పంటలో వచ్చే కాండం తొలుచు పురుగు, అలాగే కాయ తొలుచు పురుగు, గులాబీ రంగు పురుగుపై చాలా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే శనగ, మినుము, కంది పంటలలో వచ్చే పచ్చ పురుగు, లద్దె పురుగు, అలాగే కాయ తొలుచు పురుగుపై కూడా ఈ వయుగణ మందు చాలా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది అనమాట. సో ఇందుకుగానే వచ్చేసి ఎకరాకు వచ్చేసి 80 నుంచి 100 ml అయితే స్ప్రే చేసుకోవాలి. ఒకవేళ మన పొలంలో పురుగు సమస్య ఎక్కువగా ఉన్నట్లయితే ఎకరాకు వచ్చేసి 100 ml అయితే స్ప్రే చేసుకోండి. సో ఇలా 100 ml spray చేసుకోవడం వల్ల మనకు శనగ, మినుము, కంది పంటలలో వచ్చే పచ్చ పురుగు, లద్దె పురుగు, అలాగే కాయతొలుచు పురుగు కూడా చాలా సమర్థవంతంగా కంట్రోల్ చేయడంలో ఈ వైగొన మందు చాలా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే వరి పంటలో మనకు ఎక్కువగా ఆకు చుట్టు పురుగు, అలాగే ఆర్మివామ్ సమస్య ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఆకు చుట్టు పురుగును అలాగే ఆర్మివామ్స్ను కంట్రోల్ చేయడంలో కూడా ఈ బేయర్ కంపెనీ వారి వయోగ అనేది కూడా చాలా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. ఇందుకు వచ్చేసి మనకు వరి పొలంలో ఎకరాకు వచ్చేసి 100 ml అయితే స్ప్రే చేసుకోవాలి. సో ఇలా వరి పంటలో ఎకరాకి 100 ml spray చేసుకోవడం వల్ల మనకు వరి పంటలో ఎక్కువగా ఆకు చుట్టు పురుగు, అలాగే ఆర్మి వామ్స్ను కంట్రోల్ చేయడంలో ఈ బేయర్ కంపెనీ వారి వయోగ అనేది చాలా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మొక్కజొన్న పంటలో వచ్చే కత్తెర పురుగుపై కూడా ఈ వయుగ అనేది చాలా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. ఇందుగాను వచ్చేసి 100 ml తీసుకొని 200 లీటర్ల నీటిలో కలుపుకొని మనము మొక్కజొన్న పంటలో స్ప్రే చేసుకోవడం వలన ఈ మొక్కజొన్న పంటలో వచ్చే ఈ కత్తెర పురుగుపై ఈ వయుగ అనేది చాలా సమర్థవంతంగా పనిచేసి ఆ పురుగునైతే నాశనం అయితే చేయడం జరుగుతుంది అనమాట. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే టొమాటో, వంకాయ, బెండకాయలో మనకు ప్రధానంగా ఈ కాయతొలుచు పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇలా ఈ కాయతొలుచు పురుగును కూడా కంట్రోల్ చేయడంలో ఈ బేయర్ కంపెనీ వారి వయుగ మందు కూడా చాలా పవర్ఫుల్గా అయితే పనిచేస్తుంది. సో దీనిని వచ్చేసి మనము ఎకరాకు వచ్చేసి 80 ml అంటే ఈ బెండలో కానీ, టొమాటోలో కానీ, వంకాయలో కానీ ఎకరా వచ్చేసి 80 ml చొప్పున స్ప్రే చేసుకోవడం వల్ల మనకు ఈ పంటలలో వచ్చే అంటే బెండ, టొమాటో, వంకాయలో వచ్చే ఈ కాయతొలుచు పురుగును చాలా సమర్థవంతంగా అయితే ఈ వాయుగు మందు అనేది చాలా సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేస్తుంది. సో ఈ విధంగా స్ప్రే చేసుకోవడం వల్ల మనకు పంటలలో వచ్చే కాయతొలుచు పురుగు, కాండం తొలుచు పురుగు, గులాబీ రంగు పురుగు, అలాగే లద్దె పురుగు, శనగవచ్చ పురుగు, అలాగే ఇంకా ఇంకా చాలా చాలా వాటికి సంబంధించిన పురుగులపై ఈ వైయుగ మందు చాలా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది అన్నమాట. సో ఇది ఈ వైగో గురించి పూర్తి సమాచారము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, అలాగే నా KB agri centre YouTube channel subscribe చేసి నన్ను ఎంకరేజ్ చేయవలసిందైతే కోరుతున్నాను. Thank you very much.